మాఘపురాణం పద్నాలుగవ అధ్యాయం. నైమిషారణ్యంలో భీకర కలహం మార్కండేయుని ప్రవచనంతో శాంతించిన మునుల కథ ఇదే. మాఘపురాణంలో పద్నాలుగవ అధ్యాయము ఘృతస్యన మహ మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా ఈ కథలో ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఈ విధంగా ఘృతస్యన మదన మహర్షి జాను మహర్షితో పద్నాలుగవ అధ్యాయం చెప్పసాగాడు. నైమిషారణ్యం విశిష్టత. నైమిషారణ్యం ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకి తొంభై నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. గోమతీ నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం వేలాది సాధు సన్యాసులు తపమాచరించే పవిత్ర ప్రదేశం. వేదవ్యాసుడు నైమిషారణ్యంలోనే మహాభారతాన్ని రచించినట్లు తెలుస్తుంది. మహాభారతం, రామాయణ, వాయుపురాణం, వరహపురాణం నైమిషారణ్య ప్రస్తావనలో ఉంది. నైమిషారణ్యం సాక్షాత్తు శ్రీమన్నారాయణి స్వరూపము. ఇక్కడ విశ్వము విష్ణువు వనరూపంలో పూజలు అందుకుంటాడు. నైమిషారణ్యంలో మునులు కలహం. పూర్వమెందరో మునీశ్వరుల ఆవాసమైన గౌతమి నది తీరంలోను నైమిషారణ్యం మహామహులైన మునీశ్వరులు చర్చించుకుంటుండగా హఠాత్తుగా వారి మధ్య వారిలో ఎవరు గొప్పవారన్న చర్చ మొదలై అది కలహానికి దారితీసింది. మునులు ప్రగల్భాలు. మునులందరూ ఎవరికి వారు తామే గొప్పవారమని ప్రకటించుకొనసాగారు. ముందుగా భృగుమహర్షి లేచి, నేను తపోనిష్ఠుణ్ణి, యోగీశ్వరులో మొదటివాణ్ణి కాబట్టి నేను గొప్పవాడిని అన్నాడు. తర్వాత గౌతముడు లేచి, నేను వయశ్చేత పెద్దవాడిని కాబట్టి నేనే గొప్పవాడిని అన్నాడు. అలాగే రోమనుడు, గార్గేయుడు, మాండవ్యుడు, శంతనుడు, పౌలస్తుడు, శౌనికుడు ఎవరికి వారే తాము గొప్పవారమని అందరికంటే అధికులమని ప్రకటించుకోసాగారు. ఈ వివాదము ముదిరి కలహానికి దారితీసింది. మునుల మధ్య యుద్ధం. మునుల మధ్య వివాదం పెరిగి కామక్రోధాలను జయించిన ఆ మునులు కూడా క్షణిక ఆవేశానికి లోనై యుద్ధానికి దిగారు. ముందుగా కొందరు మునులు భృగు మహర్షిని సమీపించి ఆయన జటిల పీకీముష్టితో పిడికిలితో పొడిచారు. మరికొందరు గౌతముని గడ్డం పీకి హింసించగా గౌతముడు కూడా వారిని తన పిడికిలితో పొడిచాడు. మిగిలిన వృద్ధులైన గార్గేయ, మాండవ్య మునులు యుద్ధం చేయడానికి వయోభారంతో శరీరం సహకరించక తమ ప్రత్యర్థుల శాలువాలు కౌపీనులు చించి వేశారు. దండక మాండ కమండలాలను విరిచివేశారు. వారంతా విప్రులు కనుక వారి వద్ద ఉన్న దండ కమండలాలని ఆయుధాలుగా చేసుకుని పోరాడసాగారు. నారదుని రాక. నైమిషారణ్యంలో మునులు ఈ విధంగా యుద్ధం చేస్తున్న సమయంలో కలహప్రియుడైన నారదుడు అక్కడికి వచ్చి వారి మధ్య కలహాన్ని మరికొంచెం పెంచి ఈ విషయాన్ని శ్రీహరి చెప్ కి చెప్పడానికి వైకుంఠానికి వెళ్తాడు. నారదుడు వైకుంఠంలో శ్రీహరిని శ్రీహరికి నైమిషారణ్యంలో మునుల యుద్ధం గురించి వివరించాడు.
శ్రీహరి ప్రబోధ. నారదుడు చెప్పిన మాటలకు విని శ్రీహరి నారదునితో, ఓ మునిశ్రేష్ఠ, నా మాయ చేతనే మునులు ఈ విధంగా కలహించుకుంటున్నారు. మునులలోని ఈర్ష అసూయాలను మాయోపాయం చేత పోగొట్టాలి. కాబట్టి ఎప్పుడు ఐదు సంవత్సరాల బాలుడిగానే ఉండే స సనక సనంద సత్సనాత జాతులను అక్కడికి పంపుతాను. వీరితో పాటు గొప్ప మేధావి చిరంజీవి అయిన మార్కండేయుని అక్కడికి వస్తాడు. మార్కండేయునికి సనక సనంద సనాతస్య జాతులకు మధ్య జరిగే సంవాదంతో మహర్షులతో పరివర్తన కలుగుతుంది. నీవు కూడా అక్కడికి వెళ్ళి జరిగేది చూడు అన్న శ్రీహరి మాటలకు నారదుడు వడివడిగా నైమిషారణ్యానికి వెళ్ళాడు. సనక సనందాదులకు మార్కండేయుని స్వాగత సత్కారాలు. శ్రీహరి ఆజ్ఞానుసారం మార్కండేయుడు నైమిషారణ్యానికి వచ్చి మునులను శాంతింపజేయ ప్రయత్నించెను. మార్కండేయుని మృదువాకుల ప్రభావం చేత మునులు శాంతించారు. కొంతసేపటికి బ్రహ్మజ్ఞానం సంపన్నులైన సనక సనందాది మునులు అక్కడికి వచ్చారు. వారు ఎప్పటికైనా ఐదు సంవత్సర బాలుర వలె ఉంటారు, కానీ వారికి బ్రహ్మజ్ఞానం అపారం. మార్కండేయుడు వారి ఎదురేగి ఆర్ఘ్యపాదాలను ఇచ్చి తగురీతిలో సత్కరించి వారికి పాదాభివందనం చేసి వారి పాదాలు కడిగి ఆ నీళ్లు తన శిరసున చల్లుకున్నాడు. సనక సనందాదుల సందేశం. చిన్నారివైన తమకు పాదాభివందనం చేసిన మార్కండేయుని చూసి సనక సనందాదులు ఈ విధంగా అన్నారు. మహానుభావా, నీ వృద్ధుడివి, బ్రహ్మాది దేవతల చేత స్తుతింపబడేవాడు. అలాంటి నీవు ఈ సభలో బాలురమైన మాకు అర్ఘ్యపాదాలనిచ్చి పాదాభివందనం ఎందుకు చేశావు? పెద్దలు చిన్న పిల్లలకు ఇలాంటివి చేయకూడదు కదా అంటున్న సనక సనందాది మహర్షులతో మార్కండేయుడు ఇలా అన్నాడు. మార్కండేయుడు ప్రవచనం. ఓ ముని పుంగవులారా, మీరు బ్రహ్మజ్ఞానులు, ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి లేకుండా సదా శ్రీహరి నామస్మరణంతో కాలం గడుపుచుండేటి వారు. ప్రతి జీవికి ప్రతిరోజు ఆయుష్ ఎంతో కొంత తగ్గిపోతూ ఉంటుంది. వయసులో పెద్దవారైన ఎంత బ్రహ్మజ్ఞానం సంపాదించినా శ్రీహరి మీద భక్తి లేకపోతే ఏమి లాభం? అలాంటి వారు ఎన్నడూ పూజనీయులు కాలేరు. మీరు వయసులో చిన్నవారైనా శ్రీహరి భక్తిలో అందరికంటే ఉన్నస్థా ఉన్నత స్థానంలో ఉన్నారు. అందుకే మీరు సదా పూజనీయులు. శ్రీహరిని పూజించక, శ్రీహరి కథలు వినకుండా కోటి కల్పాలు జీవించిన ఏం ప్రయోజనం? అలాంటి వారు ఎన్నటికీ ఉత్తములు కాలేరు. విష్ణు కథను వినని వారు వృద్ధుడైన బాలుడై బాలునితోనే సమానం. శ్రీహరి కథలు వింటూ చెప్తూ ఉండేటి వాళ్ళు బాలురైన దేవతలతే పూజించేవారు అవుతారు. అందుకే మీరు ఐదేండ్ల బాలురైనా మాకు గురువుతో సమానం, మేము మీకు శిష్యులం అని మార్కండేయుడు పలికిన మాటలు విని సనకసనందాదుల ఆశ్రమంలోని మునులకు శ్రీహరి కథామృతమును పంచిపెట్టారు.
తర్వాత వారు వారితో పాటు నారదుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరికి జరిగినదంతా వివరించాడు. శాంతించిన మునులు అప్పుడు శ్రీహరి వ్యాసుని అంశతో వేద వేదాంతమును స్తుతికి సూతునికి వివరించాడు. సూతుని వలన నైమిషారణ్యంలో మునులందరూ హరికథలు విని సంతృప్తి చెందారు. హరికథ మహత్యంతో మునులందరూ వారు కలహాన్ని వీడి శాంతించారు. ఘృతస్యన్న మదన మహర్షి జాను మహర్షితో, చూశావుగా జాను, ఈ విధంగా విష్ణు కథలను వినడం ద్వారా శాంత స్వభావులైన ముని మునులు కథను విన్నా చదివినా ముక్తిని పొందుతారు అంటూ పద్నాలుగవ కథను అధ్యాయాన్ని ముగించాడు. ఇతి స్కాంద పురాణే మాఘమాసే మహత్యే. ఓం నమ శివాయ నమః. శివార్పణ. మాఘపురాణం పద్నాలుగవ.